తెలంగాణ ప్రజలు ఆయన గోడ లెక్క కనబడుతున్నాం మనం అమ్ముడుపై సరుకు లెక్క కనబడుతున్నాం మనం తెలంగాణ ప్రజలు ఆకలినైనా భరిస్తారు కానీ అనే మాత్రం పోగొట్టారు తెలంగాణ ప్రజలు అందుకని మొన్న అంటేనేమో ఏదో కేసీఆర్ మీద కోపం ఉండి చాలామంది గ్రామాలలో పట్టణాలలో కాదు పట్టణాలలో ఉన్న ప్రజలేమో బీఆర్ఎస్గా కొట్టేసిండు గ్రామాలలో ఉన్న ప్రజలు మాత్రం కాంగ్రెస్ కొట్టేసి ప్రజలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఉద్యోగ ఉద్యోగికి ఎట్లయితే ఇస్తారో అట్లనే మహిళలకు కూడా ఇస్తా అని చెప్పి కులం పేరు చెప్పలే మతం పేరు చెప్పలే వయసు చెప్పలే ఎవరికి ఇస్తారని చెప్పలే తెలంగాణ గడ్డ మీద ఉన్న ప్రతి మహిళ తల్లికి రెండు వేల ఐదు వందల రూపాయలు పంచర్కిస్తా అని చెప్పిన అవునా కాదా నువ్వు ఇట్లా ఓట్యి నేను ప్రమాణ స్వీకారం చేస్తా ప్రమాణ స్వీకారం చేయంగానే నీకు సంతకం పెడతా అని చెప్పాడు అమ్మ మీకు వచ్చిందా ఇలా ఎవరికైనా రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు వస్తున్నాయా వస్తలేవా కేసీఆర్ పదేళ్ళు పదేళ్ళు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు అందరికీ వెంటనే రేషన్ కార్డు ఇస్తా అని చెప్పి దానికి రూపాయి ఖర్చు కూడా లేదు రూపాయి ఖర్చు కూడా లేదు ఎట్లాగో మనకందరికీ వైట్ రేషన్ కార్డ్సే కాబట్టి వైట్ రేషన్ కార్డు లేకున్నా కూడా పిఎం పిఎం వస్తున్నాయి కాబట్టి చదువుకోవడానికి పోయినా చదువుకోవడానికి పోయినా ఓ పెన్షన్ కోసం పోయినా రేపు మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల కోసం పోయినా డబుల్ బెడ్రూమ్ కోసం పోయినా దేనికి పోయినా ఏమడుగుతారు అడుగుతారు వైట్ రేషన్ కార్డు అడుగుతారు ఇవాళ వైట్ రేషన్ కార్డు ఇచ్చినా మరి మనకు ఇచ్చినామా వైటేషన్ కార్డు కూడా ఇవ్వలేదు